హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ల పెళ్లి కార్డ్స్ ప్రింటింగ్ చేయించి ఇంటికి తీసుకొస్తారు. ఇక ఆ కార్డ్స్ని అయితే నక్షత్ర గదిలో పెట్టడంతో ఇక నక్షత్ర అయితే ఆ కార్డ్స్ చూస్తూ అందులో భూమి ఫోటో ఉన్న ప్లేస్లో తన ఫోటోని పెడుతుంది. తర్వాతేమో శరత్చంద్ర పెళ్లి కార్డు తీసుకొచ్చి కృష్ణప్రసాద్ మీరాని పిలిచి, నా కూతురి పెళ్లికి సంబంధించిన మొట్టమొదటి శుభలేఖని నీకు నా చెల్లెలకి ఇవ్వాలనుకుంటున్నాను కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అల్లుడు గారు, మొట్టమొదటి పెళ్లి పత్రికని మీరు వాళ్ళకి ఇచ్చే ముందు ఒకసారి దాన్ని ఓపెన్ చేసి చూడండి అని చెప్పేసి గోరింటాకు చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఆ వెడ్డింగ్ కార్డు ఓపెన్ చేసి చూస్తాడు. ఇక ఆ కార్డులో అయితే భూమి ఫోటో ఉండాల్సిన ప్లేస్లో నక్షత్ర ఫోటోని చూసి ఇక శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి నక్షత్ర నక్షత్ర అని చెప్పేసి ఎంతో ఆవేశంతో రగిలిపోతూ నక్షత్రాన్ని పిలుస్తాడు. దాంతో ఇక నక్షత్ర ఏమైంది డాడీ అని చెప్పేసి నక్షత్ర కిందికొచ్చి అడగగానే, నువ్వేం చేసావో తెలిసి కూడా ఏమీ తెలియనట్టు అంత అమాయకంగా అడుగుతున్నావు అంటే నీ ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోలేనంత పిచ్చివాడిని అనుకున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఏమైంది బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇక శరత్చంద్ర అయితే ఆ వెడ్డింగ్ కార్డ్ని వాళ్ళ వైపు చూపిస్తాడు. ఇక అందులో నక్షత్ర ఫోటోని చూసి ఇక మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర, ఎంత పనికి మాలిన వాడైనా సరే చెర్రీ కూడా మనింటి వాడే కదా, అందుకే నీ పెళ్ళిని నేను చెర్రీతో ఫిక్స్ చేస్తున్నాను, మీ ఇద్దరికి పెళ్లి జరిపించేశానే అనుకో, పిల్లలిద్దరూ మన కళ్ళ ముందే ఉంటారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర తన నిర్ణయాన్ని ఇంట్లో అందరికీ కూడా చెప్తారు. ఇక శరత్చంద్ర నిర్ణయం విని చెర్రీ అయితే సిగ్గుపడుతూ నక్షత్ర వైపు చూస్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే చెర్రీ వైపు కోపంగా చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ ఈ నిర్ణయాన్ని విని షాక్ అయిపోతుంది. మరి చెర్రీ ఇంకా నక్షత్రాల పెళ్లి జరగకుండా అపూర్వ ఎలా ఆపగలుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.